సారీ ఇలా జరుగుతుంది అనుకోలేదు అమ్మో కుదరదు తప్ప రెండో పెళ్లి ఒప్పుకోదు నేను ఆయన మీద మనసు పడ్డ రోజే మా ఇద్దరికి పెళ్ళైపోయినట్లెక్క అయినా వాళ్ళ ఆవిడతో మాట్లాడి మేమిద్దరం సఖ్యతగా ఉండేట్లు చూసుకుంటాను ఎలా బాగా ఊరుకో మా వారు పోలీసు నీ బ్రతుకు నాశనం చేసిన వాడిని తీసుకొచ్చి నీ మెడలో తాళి కట్టిస్తాను ఇప్పుడు అలాగే అంటారు అతను మీకు ఏ బంధువు స్నేహితులు అయితే అతను వెనకేసుకొచ్చి నన్ను పట్టించుకోరు అలా ఎప్పటికీ జరగదు అతను ఎవరైనా సరే అతనితోనే నీ పెళ్లి చేయిస్తాను నా మాంగళ మీద ప్రమాణం చేస్తున్నాను మా వారి మీద చెప్తున్నాను అతను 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 మీ రుక్కు గింజుకుని గింజుకుని మొత్తానికి మా పెళ్లి చేసింది అప్పటి నుంచే నాకు మనసుకి శరీరానికి కష్టాలు ప్రారంభమయ్యాయి అసలు డాక్టర్ గారు ఈ భూమి మీద భార్యల వల్ల సుఖపడే భర్తలు అంటూ ఉన్నారా లేకేమండి చాలా మంది ఉన్నారు అసలు మన దేశం పతివ్రతలకు ఫేమస్ కదంటండి దాకా ఎందుకు నా పిల్లం కూడా సీత సావిత్రి అనసూయ అరుంధతి లిస్టుల్లో చేర్చదగింది వ్రతం లేదు నువ్వు అసలు నోము లేదు అందాక ఎందుకు కబడ్డీ పోటీల్లాగా ఈతల పోటీల్లాగా మన గ్రామంలో పతివ్రతల పోటీలు అంటూ పెడితే మొదట బహుమతి మా ఆవిడికే వస్తుంది ఏం కాదంటారా తప్పకుండా ఇవాళ కొత్త వ్రతం మొదలు పెట్టాను కాళ్ళు ఈ పళ్ళలు పెట్టండి ప్రారంభం ఈ వ్రతం ఏదో బాగుందయ్యా మీరు కూడా మీ పెళ్ళాలు చేతి చేయించుకోండి అవునే నా పతివ్రత పెళ్ళావా ఈ వ్రతం ఎందుకో ఏమిటో పాపం వాళ్ళకు కూడా చెప్పు ఏ ఆడదైనా పదివేల నూట పదహారు సార్లు పతికి పాత పూజ చేస్తే వచ్చే జన్మలో మంచి మొగుడు దొరికాడు అంటే ప్రెసిడెంట్ గారు ఇప్పుడు మంచి మొగుడు కాదు చెడ్డ మొగుడైనా అది కాదండి వచ్చే జన్మలో వచ్చే జన్మలో కూడా నేనే మొగుడు కావాలని పాత పూజలు చేస్తున్నానంటే ఎన్నిసార్లు అయినా సరదాగా కడిగించుకుంటా ఈ జన్మలో మీరే వచ్చే జన్మలో మీరే ఆశ బరువు తీసే ఒకటి అదిగో ఫోన్ మోగింది ఆ ఇంటర్వ్యూకి వెళ్ళిన ఆనంద్ గారి ఇంకేం నమస్కారం అమ్మా మా మేనజుడు ఆనంద్ ఉద్యోగం ఇచ్చారమ్మా లేదండి అసలు మీ ఆనంద్ రాలేదు రాలేదా నీకు ఒళ్ళు బుర్ర పెరగలేదే ఏ పని ఎప్పుడు చేయాలో కూడా తెలిసి చాకపోతే అమ్మా తల్లి క్షమించాలి మిమ్మల్ని కదమ్మా మా ఇంటది వేడపాడ లేకుండా వెద పని చేస్తుంటే రెండు సార్లు పూర్తయిందండి సార్లు ఇంకా ఎన్ని మిగిలి నన్ను గోతులో కట్ పెట్టిన ఆనందగా ఎనిపోతున్న తోలు తోలు మరి ఇంటర్వ్యూకి పంపించాను ఆ వెద ఇంటర్వ్యూకి వెళ్ళలేదట చెత్త చెత్త ఆ విధ ఎక్కడున్నా సరే వెతికి మరీ కాళ్ళు నిరకొడతాను మీరే చూడండి చంద్రగిరిలో